ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నికలు దగ్గర పడే కొలది కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ముఖ్యంగా వైసీపీలో ఇన్ఛార్జీల మార్పు పేరిట ఆ పార్టీ అధిష్టానం ఇప్పటికే రెండు జాబితాలు విడుదల చేయడం జరిగింది. ఈ క్రమంలో ఇప్పుడు మూడో లిస్టు కూడా సిద్ధమైనట్టు వార్తలొస్తున్నాయి. మూడో లిస్టులో ఉన్నది వీళ్లే అంటూ తెలుగు మీడియాలో ప్రముఖ వార్త వైరల్ అవుతోంది. ఆ వార్త ప్రకారం జిల్లాల వారీగా చూసుకుంటే ముందుగా శ్రీకాకుళం జిల్లాలో పాతపట్నం నియోజకవర్గం సిట్టింగ్ ఎమ్మెల్యే రెడ్డి శాంతి పేరు గట్టిగా వినిపిస్తోంది. కేడర్ నుంచి వ్యతిరేకత, పీఏల జోక్యంపై తీవ్రస్థాయిలో విమర్శలు వస్తున్నాయి. సో ఈ నియోజకవర్గంలో స్థానచలనం లేదా ఇన్ఛార్జీ మార్పు ఉండే అవకాశం ఉన్నట్లు వార్తలు వస్తున్నాయి. ఎచ్చెర్ల నియోజకవర్గానికి చెందిన గొర్లె కిరణ్ కుమార్ పై కూడా కేడర్లో తీవ్ర వ్యతిరేకత ఉందట. అంతేకాకుండా ఎమ్మెల్యేకు వ్యతిరేకంగా సొంత పార్టీకి చెందిన వాళ్లే సమావేశాలు నిర్వహించిన పరిస్థితి ఈ నియోజకవర్గంలో నెలకొందట. ఇక నరసన్నపేట ఎమ్మెల్యే ధర్మాన కృష్ణదాస్ని ఎంపీగా పోటీ చేయించాలని, ఆయన కుమారుడు ధర్మాన కృష్ణ చైతన్యని ఎమ్మెల్యేగా పోటీకి అధిష్టానం గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు టాక్ నడుస్తోంది. ఇక ఆముదాల వలస నియోజకవర్గం విషయానికొస్తే స్పీకర్ తమ్మినేని సీతారాంకి స్థానిక కేడర్లోనే తీవ్ర వ్యతిరేకత ఉందట. దీంతో నియోజకవర్గంలో శ్రీధర్ అనే డాక్టర్కి ఎమ్మెల్యే టికెట్ ఇవ్వడానికి వైసీపీ అధిష్టానం ఆలోచన చేస్తున్నట్లు, తమ్మినేని సీతారాంని ఎంపీగా పోటీ చేయించే ఆలోచనలో వైసీపీ పెద్దలున్నట్టు ప్రచారం జరుగుతోంది. ఇక విజయనగరం జిల్లా విషయానికొస్తే శృంగవరపుకోట నియోజకవర్గం ఎమ్మెల్యే కడుబండి శ్రీనివాసరావుకి ఈసారి టికెట్ వచ్చే అవకాశం లేదని పార్టీలో టాక్. కారణం ఎమ్మెల్సీ రఘురాజుతో విభేదాలు, క్యాడర్ని సమన్వయం చేసుకోలేకపోవడంతో వేరే వారికి టికెట్ ఇచ్చే ఆలోచనలో వైసీపీ హైకమాండ్ ఉందట. బొబ్బిలి ఎమ్మెల్యే సంబంగి వెంకట చిన్న అప్పలనాయుడు, నెల్లిమర్ల ఎమ్మెల్యే బడుకొండ అప్పలనాయుడు ప్రత్యర్థులకు తగ్గట్టు దూకుడుగా రాజకీయాలు చేయడం లేదట. దీంతో ఈ రెండు నియోజకవర్గాలలో కూడా మార్పులు చేయడానికి సిద్ధమైనట్టు సమాచారం. ఇక ఉమ్మడి విశాఖ జిల్లా విషయానికొస్తే విశాఖ దక్షిణ ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ కుమార్, భీమిలి ఎమ్మెల్యే అవంతి శ్రీనివాసరావు పేర్లు గట్టిగా వినిపిస్తున్నాయి. వీళ్లపై కేడర్లో పూర్తిగా వ్యతిరేకత నెలకొందట. ఉమ్మడి విశాఖలో ఈ రెండు నియోజకవర్గాలలో మార్పులుండొచ్చని, మూడో లిస్టులో రావచ్చని సమాచారం. ఇక అంబేద్కర్ కోనసీమ జిల్లా విషయానికొస్తే అమలాపురం ఎమ్మెల్యే పి విశ్వరూప్ పేరు గట్టిగా వినిపిస్తోంది. ఆయన పోటీ నుండి తప్పుకుని కుమారుణ్ణి బరిలో దింపుతారని టాక్ ఉంది. ఇక పశ్చిమ గోదావరి జిల్లా విషయానికొస్తే చింతలపూడి ఎమ్మెల్యే ఎలిజా పేరు వినిపిస్తోంది. కారణం చూస్తే స్థానికంగా వ్యతిరేకత నెలకొందట. ఈ కారణంతో ఎలిజాని అమలాపురం ఎంపీగా పోటీకి దింపడానికి వైసీపీ అధిష్టానం ఆలోచన చేస్తున్నట్టు సమాచారం. ఉమ్మడి కృష్ణా జిల్లా విషయానికొస్తే తిరువూరు ఎమ్మెల్యే కె రక్షణ నిధి పేరు గట్టిగా వినబడుతోంది. కారణం క్యాడర్తో సమన్వయ లేమి, పనితీరు సరిగా లేదన్న ఫలితాలు సర్వేలలో వచ్చాయట. పెనమలూరు ఎమ్మెల్యే కొలుసు పార్థసారథికి కూడా వైసీపీ అధిష్టానం చేసిన సర్వేలో ఫలితాలు వ్యతిరేకంగా వచ్చాయట. అవనిగడ్డ నియోజకవర్గ ఎమ్మెల్యే సింహాద్రి రమేష్ బాబుకు కూడా సర్వేలో ఫలితాలు వ్యతిరేకంగా వచ్చాయట. అంతేకాకుండా క్యాడర్లో వ్యతిరేకత, దురుసుగా ప్రవర్తించే వ్యక్తి అని ఎమ్మెల్యే పనితీరుపై నియోజకవర్గంలో టాక్ ఉందట.
దీంతో వైసీపీ అధిష్టానం స్థానచలనం కింద అవనిగడ్డ నియోజకవర్గంలో ఈసారి మంత్రి అంబటి రాంబాబుని పోటీ చేయించడానికి ఆలోచన చేసినట్టు టాక్. ఇక ప్రకాశం జిల్లా విషయానికొస్తే గిద్దలూరు ఎమ్మెల్యే అన్నా రాంబాబు పేరు వినిపిస్తోంది. ఆల్రెడీ అన్నా రాంబాబు వచ్చే ఎన్నికల్లో పోటీ చేయరని ప్రకటించేశారు. అయితే ఈ నియోజకవర్గంలో కాపు సామాజిక వర్గానికి చెందిన ఓటు బ్యాంకు ఎక్కువగా ఉండడంతో అదే సామాజిక వర్గానికి చెందిన ఓ ప్రముఖ వ్యక్తిని పోటీ చేయించే ఆలోచనలో అధిష్టానం ఉందట. ఇక పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా విషయానికొస్తే కావలి నియోజకవర్గానికి సంబంధించిన రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి పేరు మూడో లిస్టులో ఉందట. నియోజకవర్గంలో గ్రూప్ తగాదాలు, ఇంకా అనుచరుల నుంచి తీవ్ర వ్యతిరేకత ఎదుర్కొంటున్నారట. ఇదీగాక అధిష్టానం చేసిన సర్వేలో ప్రతికూలమైన ఫలితాలు వచ్చాయట. కావలి నియోజకవర్గంలో కొత్త వ్యక్తిని పోటీకి దింపబోతున్నట్టు టాక్. గూడూరు నియోజకవర్గ ఎమ్మెల్యే వరప్రసాద్కి కూడా నియోజకవర్గంలో తీవ్ర వ్యతిరేకత నెలకొందట. పైగా ఎమ్మెల్సీ మురళితో విభేదాలుండడంతో పాటు సర్వేలో కూడా ప్రతికూలమైన ఫలితాలు వచ్చాయట. ఈ క్రమంలో రిజర్వ్డ్ నియోజకవర్గమైన గూడూరులో కొత్త వ్యక్తిని పోటీకి దింపడానికి వైసీపీ అధిష్టానం కసరత్తు చేస్తున్నట్టు సమాచారం. సూళ్లూరుపేట ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య కూడా స్థానిక కేడర్ నుండే తీవ్ర వ్యతిరేకత నెలకొందట. ఇక్కడ కూడా మరో కొత్త వ్యక్తిని పోటీకి దించడానికి పార్టీ అధిష్టానం ఆలోచన చేస్తున్నట్టు సమాచారం. చిత్తూరు జిల్లా విషయానికొస్తే పుత్తలపాటు నియోజకవర్గం ఎంఎస్ బాబుకి సర్వేలో ప్రతికూలమైన ఫలితాలొచ్చాయట. ఎమ్మెల్యే పనితీరు విషయంలో నియోజకవర్గ ప్రజలు సంతృప్తిగా లేరట. ఇక్కడ మరో కొత్త వ్యక్తిని పోటీకి దింపడానికి వైసీపీ అధిష్టానం కసరత్తు చేస్తున్నట్టు తెలుస్తోంది. జీడినెల్లూరు నియోజకవర్గానికి విషయానికొస్తే ఉప ముఖ్యమంత్రి నారాయణస్వామికి స్థానచలనం లేదా కుమార్తెకు అవకాశం ఇవ్వడానికి అధిష్టానం ఆలోచన చేస్తున్నట్టు ఉందట. మదనపల్లి ఎమ్మెల్యే నవాజ్ బాషాని కూడా వచ్చే ఎన్నికల్లో తప్పించబోతున్నట్టు, మరో మైనార్టీ నేతకు టికెట్ ఇచ్చే అవకాశం ఉన్నట్టు ప్రచారం జరుగుతోంది. చిత్తూరు ఎమ్మెల్యే శ్రీనివాసులు కూడా సర్వేలో వెనుకబడ్డారట. ఈ క్రమంలో చిత్తూరు ఇన్ఛార్జిగా తనని నియమించారని ఆర్టీసీ వైస్ చైర్మన్ విజయానందరెడ్డి స్వయంగా ప్రకటించుకున్నారు. అంతేకాదు, ప్రస్తుతం తిరుపతి ఎంపీగా ఉన్న డాక్టర్ గురుమూర్తి వచ్చే ఎన్నికల్లో గూడూరు, సూళ్లూరుపేట, సత్యవేడు స్థానాల నుంచి పోటీకి దింపడానికి వైసీపీ అధిష్టానం కసరత్తు చేస్తున్నట్టు సమాచారం. ఉమ్మడి అనంతపురం జిల్లా విషయానికొస్తే Rayadurgam MLA Kapu Ramachandra Reddy, Singanamala MLA Jonnalagadda Padmavathi, Madakasira MLA తిప్పేస్వామిలపై తీవ్ర వ్యతిరేకత ఉన్నట్టు, ఎమ్మెల్యే పనితీరుపై నియోజకవర్గ ప్రజలు సంతృప్తిగా లేనట్టు సర్వేలో ఫలితాలు వచ్చాయట. ఈ మూడు నియోజకవర్గాలలో కొత్త వారిని పోటీ చేయించాలని వైసీపీ అధిష్టానం భావిస్తున్నట్టు సమాచారం. ఈ మొత్తం సభ్యులు మూడో లిస్టులో ఉన్నట్లు మీడియాలో వార్తలొస్తున్నాయి.